CDPO Kurnool. Poshan 3 రోజుల శిక్షణ కార్యక్రమాలు 20వ తారీఖు నుంచి మొదలయ్యాయి. ఇక్కడ ఈ శిక్షణలో అంగన్వాడీ కార్యకర్తలు పోషణ్ పడాయిలో 0 నుంచి 6 సంవత్సరాల వయసు గల పిల్లలకి ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక పోషణ, ప్రత్యేక ఈసీఈ కార్యక్రమాలు జరపడం గురించి వాళ్ళ అవగాహన, శిక్షణ, వాళ్ళ సామర్థ్యాన్ని పెంచడం కోసం ఈ ట్రైనింగ్ ఉద్దేశించబడినది. ఇది 3 డేస్ నుంచి ఈ ట్రైనింగ్ జరగడం మొదలైంది.
మీ పేరు స్పాన్సర్ చేస్తున్నారు చెప్పండి.
ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జరుగుతుంది. మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ విధి విధాన ఆధ్వర్యంలో ఈ ట్రైనింగ్ జరగడం మొదలైంది.
Okay madam.
నా పేరు అనుష. నేను కర్నూలు ఐసిడిఎస్ ప్రాజెక్టులో గ్రేడ్ 1 సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఈ గత 3 రోజులుగా మన అంగన్వాడీ టీచర్లకు పోషణ్ భీ పడాయి భీ అనే కార్యక్రమం జరుగుతున్నది. పుట్టినప్పటి నుంచి 6 సంవత్సరాల పిల్లలకు నవచేతన అంటే ఏంటి, ఆధార్శీల అంటే ఏంటి, గ్రోత్ మానిటరింగ్ లో ఇంకా బేసిక్ స్కిల్స్ ఇలా నేర్చుకోవాలి, ప్రతిదీ వాళ్ళకు నైపుణ్యాలు నేర్పించడం జరిగినది. ఆధార్శీల గురించి ముఖ్యంగా నవచేతన గురించి అంటే పుట్టినప్పటి నుంచి 3 సంవత్సరాల పిల్లలు నవచేతన డాక్యుమెంట్ గురించి, మరియు 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల పిల్లలకు ఆధార్శీల గురించి అంగన్వాడీ టీచర్లకు ప్రత్యేకంగా శిక్షణ అందించడం జరిగినది. అంతేకాకుండా బరువుల గురించి, పోషకాహార విద్య గురించి, మరియు హైజీన్ గురించి, మెన్స్ట్రల్ హైజీన్ గురించి అవన్నీ.
సునీతాబాయి, నేను కర్నూలు అర్బన్ ప్రాజెక్ట్లో బలిమెట్ ఏరియాలో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నానండి. మాకు గత 3 రోజుల నుండి అంటే 20వ తేదీ నుండి పోషణ్ భీ పడాయి భీ కార్యక్రమం భాగంగా మాకు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇది నేషనల్ వాళ్ళు ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. ఈ పోషణ్ భీ అనే దాంట్లో పిల్లలకు అంటే 0 అంటే పుట్టినప్పటి నుండి 3 సంవత్సరాల పిల్లలకి మైల్ స్టోన్స్ ఏ విధంగా ఉంటుంది అనే విధంగా దాంట్లో 5 రకాలుగా మామూలుగా వాళ్ళకి భాషాభివృద్ధి, తర్వాత మేధోభివృద్ధి, శారీరక అభివృద్ధి, తర్వాత వచ్చేసి సృజనాత్మకత, ఇవన్నీ ఈ విధాలన్నీ మాకు ఈ పోషణ్ భీ పడాయి భీ కార్యక్రమంలో నేర్పించినారండి. విద్యాభివృద్ధి దాంట్లో భాషాభివృద్ధిలో భాగంగా పడాయి భీ అనే కార్యక్రమానికి సంబంధించిన విషయాలు చాలా చక్కగా ట్రైనింగ్లో వివరించినారు.